కుత్బుల్లాపూర్లో ఏ ఆఫీసర్ వచ్చి?
మామూలుగానే లోకేష్.
లోకేష్. పేరు చెప్పు. అది నీ పేరు?
నా పేరు లోకేష్ అన్న.
ఏడుంటావు?
కుత్బుల్లాపూర్.
ఏం చేస్తావు?
నా స్టూడెంట్.
ఏడు తీసుకోబోతున్నావు మరి?
అవి ఎంటర్ చేయనికండి.
ఏడా?
ఆడ ఆఫీస్లో.
ఆఫీస్లో. ఇదే కదా ఆఫీస్?
ఆఫీస్ ఆడ ఆఫీస్లో బాబుని ఉంటుంది, వాళ్ళ ఆఫీస్లోనే ఇంట్లోనే చేయనికని తీసుకెళ్తున్నా.
ఇంట్లో ఏమని చెప్పిరా?
చేయమన్నా.
ఎవరాలు మీకు ఇచ్చింది ఆఫీసర్ ఎవరు?
ఏమో లోపల చెప్పారు, నాకేం తెలియదు.
ఎంత? అదే ఒక కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఇవి 100 ఉన్నాయి.
100. ఎంత ఇస్తారు నీకు?
ఏమో నాకు తెలియదు.
అట్లా ఇంట్లో ఇవ్వద్దు కదా.
ఏమో నాకు తెలియదు.
ఇంట్లో తీసుకొని చేయమని చెప్పిరా? చెప్పిరా?
చెప్పిరా, అట్లానే తీసుకోవచ్చు.
ఇంకా ఇంకా అది కూడా చేతిలో పట్టుకో.
అది.
ఏం పేరు? ఆ? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు? ఆ? ఎవరు పంపించారు? ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు నువ్వు?
इधर से क्वेश्चन पूछ रहा था।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు?
यहाँ पे निकलते
చూపిది. ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो ना जी, यहाँ पे रोक ली है।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది.